జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల సైరన్ మోగింది. పార్టీలన్నీ ఎన్నికలకు రెడీ అవుతున్నాయి. ఏ పార్టీ ఏ రకమైన స్ట్రాటజీతో ముందుకు వెళ్తున్నాయో అందించడానికి మా ప్రతినిధి సారంగపాణి ఆదిలాబాద్ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సారంగపాణి, హడావిడి ఎలా ఉంది?
అక్షయ, ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో రాజకీయ పార్టీలు ఆ సమాయత్తమవుతున్నాయి. ఎన్నికలకు సర్వం సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం పది అసెంబ్లీ స్థానాలు ఉండగా ఇందులో నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు, నలుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆయా నియోజకవర్గాల్లో తమ పట్టు నిలుపుకోవడం కోసం జడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలతో పాటు సర్పంచ్ స్థానాలను కైవసం చేసుకోవడం కోసం ఇప్పటికే పావులు కదుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. క్షేత్రస్థాయిలో ప్రచారాలు సైతం చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో క్యాడర్ను స్ట్రెంథెన్ చేయడంతో పాటు ఎవరు నిల్చుంటారు ఏంటి అనేది ఆ లెక్కలేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నాలుగు జిల్లా హెడ్ క్వార్టర్లు ఉండగా ఇక్కడ నాలుగు జడ్పీ చైర్మన్లకు సంబంధించి, జడ్పీ చైర్పర్సన్లకు సంబంధించి రిజర్వేషన్లు కనుక చూసుకున్నట్లయితే బీసీకి నలభై రెండు శాతం ఇచ్చిన నేపథ్యంలో ఆదిలాబాద్ బీసీ జనరల్ మహిళకు కేటాయించగా మంచిర్యాల బీసీ ఉమెన్కు కేటాయించారు. ఆసిఫాబాద్ బీసీ జనరల్ అయింది. అదేవిధంగా నిర్మల్ బీసీ జనరల్ అయింది. ఇక ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాల విషయానికి వస్తే గతంలో అనుకున్న నేతల ఆశలు మాత్రం గల్లంతాయి. ఎందుకంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్
మీ ప్రాపర్టీని మీరు వర్క్ బిజీ వల్ల కానీ దూరంగా ఉండటం వల్ల కానీ రెగ్యులర్గా చూసుకోలేకపోతున్నారా? ల్యాండ్ గస్తీ కంపెనీ మీ ప్రాపర్టీ దగ్గరికి రెగ్యులర్గా వెళ్లి చెక్ చేసి photos, videos, land measurements, legal updates ఇస్తుంది. Rental, repair service also available. Contact us eight nine double seven seven eight two three zero three.
కేటాయించిన నేపథ్యంలో అందులో స్థానిక సంస్థల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే కొమరంభీం జిల్లాలో ఎస్టీలకు ఎంపీటీసీ స్థానాలు ముప్పై రెండు స్థానాలు కేటాయించగా ఎస్సీలకు పద్దెనిమిది స్థానాలు కేటాయించారు. బీసీలకు నలభై ఒక్క స్థానాలు కేటాయించగా జనరల్కు ఇరవై తొమ్మిది స్థానాలు కేటాయించిన పరిస్థితి. ఇక జడ్పీటీసీల్లో సైతం ఆదిలాబాద్ విషయానికి వస్తే ఇరవై జడ్పీటీసీ స్థానాలు ఉండగా ఇరవై జడ్పీటీసీ స్థానాల్లో రెండు జనరల్కు కేటాయించారు. అయితే జనరల్ సీట్లు ఏవైతే ఉన్నాయో అవి ఏజెన్సీ ప్రాంతాల్లోని కొన్ని ప్రాంతాల్లో లింగాపూరు, అదేవిధంగా ఇంద్రవెల్లికి కేటాయించారు. ముఖ్యంగా ఇటు అధికార యంత్రాంగం సైతం ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. ఇప్పటికీ ఆ షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో గత కొద్ది రోజులుగా ఆ పోలింగ్ వాళ్ళకి సంబంధించి ఆ ప్రక్రియకు సంబంధించి వాళ్ళకు ఏదైతే శిక్షణ సైతం ఇప్పటికే పూర్తి చేసిన పరిస్థితి. ఇక రాజకీయ పార్టీల బలాబలాల విషయానికి వస్తే మంచిర్యాల జిల్లాలో ముగ్గురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉండగా ఆదిలాబాద్ జిల్లాలో ఒక బీజేపీ ఎమ్మెల్యే, అదేవిధంగా ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ఎందుకంటే పథకాలను అమలు చేసిన నేపథ్యంలో ఇటు ఆ రేషన్ కార్డులతో పాటు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు సైతం మంజూరయ్యాయి. ఒక దశలో ఒక్కొక్క దశలో నిర్మాణాలు సైతం కొన్ని పూర్తయ్యే దశకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ కావచ్చు, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఈ పథకాల వల్ల కాంగ్రెస్ పార్టీకి కొంత ఫ్లెడ్జ్ ఉంటుందని అయితే చెప్తున్నారు, ఎడ్జ్కుంటుందని అయితే చెప్తున్నారు. దీంతోపాటు బీఆర్ఎస్ సైతం తాము అధికార పార్టీకి సంబంధించిన లోపాలను జనంలోకి తీసుకెళ్తున్నామని వాళ్ళు చెప్తుండగా, బీజేపీకి సంబంధించి ఆ జాతీయ స్థాయిలో ఉన్న జాతీయ భావాన్ని జనంలోకి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు తమ సత్తా చాటేందుకు స్థానిక ఎన్నికల్లో సత్తా చాటడం కోసం క్యాడర్ను అయితే అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఓవరాల్గా రిజర్వేషన్లు మాత్రం గత నేతల తలరాతలను అయితే మార్చాయని చెప్పచ్చు. ఎవరైతే ముందుకొచ్చి తాము పోటీ చేస్తామని అనుకున్న వాళ్ళంతా ఈ రిజర్వేషన్ వల్ల కొత్త మొహాలు మాత్రం తెరపైకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తంగా తామంటే తాము గెలవాలనే పట్టుదలతో క్యాడర్ని ఇప్పటికే సంసిద్ధం చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. అక్షయ.
ఓకే సారంగపాణి.